BNB TV ప్రేక్షకులకి స్వాగతం. మనకి సహజంగా ఒక పేరుని ఒక భాష నుండి ఇంకో భాషకి మనం మార్చుకుంటే ఏ భాషలో అయినా అదే పేరు వస్తుంది, కానీ అర్థాలు మారిపోతాయి. షర్మిల ఇంగ్లీష్లో షేర్ అంటే పంచుకో, హిందీలో షేర్ అంటే సింహము లేదా పులి, మిలా అంటే కలవండి, పంచు విడదీసి పంచుకోండి అని అర్థం. కానీ ఈ షర్మిల మరి ఆమె పేరుని మరి వాడుతుందో మరి ఏం చేస్తుందో, తెలంగాణ వెళ్ళింది, తెలంగాణలో పార్టీ పెట్టారు, ఆ పార్టీ విలీనం చేసేసారు. ప్రతి ఒక్కరు కూడా జగన్ని ఆమె విమర్శిస్తున్నారనే ఉద్దేశంగా ఆమెని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మీరందరూ గమనించారో లేదో, ఆమెను ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కానీ షర్మిల ఎక్కడా కూడా తగ్గటలేదు. Congress పట్ట పగ్గాలు లేకుండా అసలు ఒక్క విషయం చెప్పండి, ఈమె ఎంత, దీనికి ఒక సామెత ఉందండి, మొరిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదని. ఇది ఆ సిద్ధాంతంలాగా ఈవిడ ఎంత ఎంత అల్లరి చేసినా ఎన్ని చెప్పినా నో యూజ్. Congress కి ఇంకా Telugu ప్రజలు వాళ్ళు Congress పోటీని పొడిచిన వెన్నుపోటుని ఇంతవరకు ఇంకా మర్చిపోలేకపోతారు. ఆ రోజున చంద్రబాబు నాయుడు రామారావుకు వెన్నుపోటు పొడిచారన్నారు, అది నిజమో అబద్ధమో కానీ చాలా మందికి తెలుసో తెలియదో, కానీ ఇది Congress Andhra కి వెన్నుపోటు పడడం అనేది ప్రతి ఒక్కరికి చక్కగా పసి పిల్లలతో సహా తెలుస్తుంది. అన్ని రోజులు మేము అనగా Andhra ప్రజలం నిరాహార దీక్షలు చేశాము, రైళ్లు రోకోలు చేసాము, ఎన్నెన్నో చేశాము. అవన్నీ మేడం Sonia Gandhi కి కనిపించలేదంట.
ఆ తెలంగాణలో కేసీఆర్ చేసిన వంట పెంట ఆ రోడ్డు మీద అవన్నీ ఇంకెందుకులే అవన్నీ అంట కనబడినాయి అంట. మరి అదే టైంలో చంద్రబాబు నాయుడు నిరాహార దీక్షలు చేశాడు. మరి కేసీఆర్ చేసింది ఎందుకు కనబడింది ఆ తల్లి మహాదేవి మహాతల్లి కే Sonia Gandhi కి? అంటే అది చిన్న రాష్ట్రం, ఇది పెద్ద రాష్ట్రం అయినా సరే కావాలని ఉద్దేశపూర్వకంగా యూపీ కంటా పెద్ద రాష్ట్రం అయినది Andhra Pradesh ని కావాలని ఉద్దేశపూర్వకంగా విడదీసింది Sonia Gandhi. ఈ విషయాన్ని తెలియక లేక తెలుసో అధికార దాహంతో ప్రతి ఒక్కరూ కొంతమంది అతి ఉత్సాహంతో కాంగ్రెస్ వైసీపీ నుండి బయటకు వచ్చిన వాళ్ళు వెళ్ళి Congress లో కలుస్తున్నారు, మద్దతిస్తున్నారు. ఆ రోజున వన వానలో తడిస్తూ నేను పద్దెనిమిది మంది మినిస్టర్లను ఇచ్చాను అంటున్నావు. పద్దెనిమిది మంది మినిస్టర్లు ఇచ్చావంటే ఆ రోజున నువ్వు ఇష్టపడి వెళ్ళావు, అంతేగాని ఇష్టం లేకుంటే వెళ్ళలేదే. దాని దాని తరపున నీకు ఒక హోదా వచ్చింది. అదే హోదా అదే హోదాతో ఈవేళ నువ్వు బయట తిరుగుతున్నావు. అదర్వైజ్ రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే తెలుసు, కానీ రాజశేఖర్ రెడ్డి టైంలో జగను MLA గా ఎంపీగా చేశాడు, అది తెలుసు జనాలకి. అంతేగాని నువ్వు రాజశేఖర్ రెడ్డి టైంలో కానీ ఎప్పుడు కానీ నువ్వు బయటకు వచ్చి MLA గా అవ్వలేదే, ఎంపీగా అవ్వలేదే, నిన్ను ఎలాగ గుర్తించాలి? నువ్వు కేవలం జగన్ వెనకాల తిరిగావు కాబట్టి, జగన్కి ప్రచారం చేసావు కాబట్టి నిన్ను రాజశేఖర రెడ్డి కూతురుగానో లేదా జగన్ సోదరిగానో జగన్ వదిలిన బాణమనో నిన్ను చెప్పారు. ఓకే, ఇదంతా వదిలేద్దాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక రాష్ట్రానికి సీఎం, ఆయన ఎందుకు భయపడుతున్నాడు? Tell me. ఒక్క విషయం, విజయమ్మ తల్లి విజయమ్మ బాధపడుతుంది, చెవులో పోరు పెడుతుంది. ఏంట్రా ఇది, అన్న చెల్లెళ్ళు ఇద్దరు కొట్టుకోవడం, ఇలా తిట్టుకోవడం, ఇలా రోడ్లు ఎక్కడం ఏమన్నా బాగుందా అని విజయమ్మ పోరు పెడుతుంది. దాని గురించి బాధపడుతున్నారా మీరు? దేని గురించి బాధపడుతున్నారు?
ఏ నువ్వు ఒక ఐదు సంవత్సరాలు చేసావుగా, చెల్లికి అప్పచెప్పొచ్చుగా, చెల్లి నువ్వు చెయ్యి ప్రధాన ముఖ్యమంత్రిగా అని అప్పచెప్పొచ్చుగా మీరు యునానిమస్గా, లేకపోతే ఏదైనా అవకాశం ఇవ్వచ్చుగా. ఆమె చేసిన కష్టానికి ఫలితం ఏంటి? అందుకే అడుగుతుంది ఆవిడ. అడగడం తప్పేముంది? ఎన్టీ రామారావు టైంలోనే వచ్చింది ఆడవాళ్లకు సమాన హక్కు అని. మీ తండ్రి మీకు రాజకీయాలు అప్పచెప్పాడు, ఆస్తులు అప్పచెప్పాడు, అన్ని అప్పచెప్పారు. ఆయన్ని విభజన చేసి అప్పచెప్పాలి కదా. అప్పు చెప్పలేదు కాబట్టి రోడ్డుకి ఎక్కిస్తుంది ఆవిడ. మీరు మీరు బాగానే ఉన్నారు, మధ్యలో Andhra ప్రజలు నలిగిపోతున్నారు. Andhra ప్రజలను వాడుకుంటున్నారు మీరు అందరూ. ఏమన్నా మీరు మేలు, మీ రాజశేఖర రెడ్డి తరపున కుటుంబం మేలు ఏమైనా చేసిందంటే Andhra ప్రజలకి ఒక్క రాజశేఖర రెడ్డి తప్పితే మీరెవరూ మేలు చేయలే. అవును, ఆమె అడిగింది కరెక్టే. ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు అయ్యా సీఎం గారు? ఎక్కడ అభివృద్ధి చేశావు? ఎక్కడైనా అభివృద్ధి చేసావా? ఏం చేసావు అని అడుగుతున్నాం. కరెక్టే అడిగింది, ఉన్న మాటలే అడుగుతున్నాం, వేరే ఏం అడగట్లేదే, తప్పుగా ఏం మాట్లాడట్లేదే. నీకు తప్పు అనిపించింది కాబట్టి నీకు ఇబ్బంది పడుతున్నావు. కొంతమంది చెప్పండి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఏకవచనంగా అసభ్యంగా, సొంత చెల్లెళ్ళని ప్రేమ ఉంటే అలా చెప్పండి, అసభ్యంగా మాట్లాడదని. మీ వాళ్ళు చెప్పారే వైసీపీ నాయకులు, జగన్ రెడ్డి అనకూడదన్నారు. జగన్ రెడ్డి అనే అని అనకూడదన్నారు, బాగానే ఉంది. జగనన్న అంటుంది అను అంటానన్నది ఆవిడ. కానీ ఆవిడ మాట ఇచ్చింది. మీ మీ వాళ్ళు ఎక్కడ కూడా ఆ మాట ఇవ్వలేదే, ఆవిడ ఎందుకు అలా తిడుతున్నారు? సిగ్గులేంది అది ఇదని ఎన్ని మాటలు. ఒక ఆడకూతుర్ని Telugu రాష్ట్ర తెలుగింటి ఆడకు ఆడపడుచుని ఇలా మాట్లాడితే ఏ అన్నా సహించడు. ముందు అది గమనించండి. మీరు ప్రతి ఏడు డెబ్బై తొమ్మిది లక్షల మహిళల గుండెల్లో ఉన్నాను గుడి కట్టుకొని అన్నారు. తల్లి గుండెలో లేవు, చెల్లి గుండెలో లేవు. ముందు వాళ్ళ గుండెలో సంపాదించయ్యా స్థానం. Thank you for watching our channel. Jaganmohan Reddy గారు అన్నీగా భావించొద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పాం. Thank you. ఏమైనా అపరాధ అపార్థాలు అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel. Thank you.